సమ్మర్ స్పెషల్ వాటర్ మిలన్ తోటి three different flavour of juice అయితే చేస్తున్నా. ఈ తాగటం వల్ల బాడీ కూల్గా ఉంటుంది, అలాగే ఎనర్జీ కూడా వస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మూడు మూడు డిఫరెంట్ ఫ్లేవర్తో అయితే ఈ జ్యూస్ ఉంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. ముందుగా అయితే హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరగబెట్టుకోవాలి. ఇవి మరిగేలోగా మరొక బౌల్ తీసుకుని ఇందులో టూ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల బాడీలో హీట్ అంతా తగ్గుద్ది, బాడీ చల్లగా ఉంటుంది. ఈ సబ్జా గింజలు యాస్పిరిన్ టాబ్లెట్లు వాడే వాళ్ళు యూస్ చేయకూడదు. అలాంటి వాళ్ళు ఈ సబ్జా సీడ్స్ అవాయిడ్ చేసి మిగతా జ్యూస్ యథావిధిగా చేసుకోండి. నేనైతే హాఫ్ కర్పుచ్చకాయ దబ్బని తీసుకున్నా. ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా కట్ చేసుకుందాం. ఒక భాగాన్ని అయితే షర్బత్కి వాడుతున్నా, ఇంకొక భాగాన్ని జ్యూస్ చేయడం కోసం పక్కన పెట్టుకున్న. ఈ పుచ్చకాయ నీళ్ళు అయితే కట్ చేసుకున్న రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నా. ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని తీసుకొని ఈ విధంగా
ఇప్పుడు ఈ పుచ్చకాయని ఈ విధంగా కట్ చేస్తే స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మీకు ఏ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో కట్ చేసుకోండి. ఇంకొంచెం కూడా అడుగున ఈ విధంగా ఉంది, దాన్ని కూడా చాకు తోటి ఇలా తీయాలి. కరపుచ్చకాయ తినేటప్పుడు అందరూ ఇలా పై పైది రెడ్డిష్ ఉండే పార్టే తింటారు. పుచ్చకాయ వైట్ పార్ట్లో కూడా ఎన్నో విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. ఆ వైట్ పార్ట్ వచ్చేలాగా ఇలా పూర్తిగా కట్ చేసుకొని తింటే చాలా మంచిది. పుచ్చకాయని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అప్పుడే షర్బత్కి బాగుంటుంది. మీకు ఎలా ఈజీగా ఉంటే ఆ మెథడ్లో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కట్ చేసుకున్న కొంచెం ఎక్కువ అవుతుందని నేను ఇంకొక పార్ట్ కూడా పక్కన పెట్టేస్తున్నా. నేను చేసిన షర్బత్ రెండు గ్లాసులు అవుతాయి. ఇద్దరు మాత్రం తీసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ కరపుచ్చకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఫైనల్గా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసినా కూడా చాకుతోటి ఇలా కట్ చేస్తే ఇంకా చిన్న పీసులుగా అవుతాయి. అక్కడక్కడ కరపుచ్చకాయ విత్తనాలు ఉండి ఈ విత్తనాలను కూడా తీసివేయండి. ఇలా విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఈలోగా పాలు కూడా చూడండి పొంగొచ్చి బాగా మరిగినాయి. వీటిని చల్లారి పెట్టుకోవాలి. మీరు
ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసుకోవచ్చు. నేనైతే చల్లారి పెట్టుకున్నా. ముందుగా కట్ చేసుకున్న ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి.
పుచ్చకాయ ముక్కల్ని
ఇందులో స్వీట్కి తగ్గట్టు నేను టూ స్పూన్స్ పంచదార వేసుకుంటున్నా. మీరు పుచ్చకాయ తీసుకున్న స్వీట్నెస్ బట్టి పంచదార వేసుకోండి. ఇంకా హెల్దీగా చేసుకోవాలంటే పంచదార బదులు తేనె కూడా వాడుకోవచ్చు. ఇలా పంచదార అంతా కరిగేలాగా ఒకసారి బాగా కలుపుకొని
ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను మూడు వందల ఎంఎల్ పాలు పోసుకున్న. ఇది ఇద్దరికి సరిపడమైన జ్యూస్. దీన్ని ఒకసారి పాలంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు చల్లగా అయ్యేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే డెకరేషన్ కోసం బాదం పప్పు, జీడిపప్పు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
జ్యూస్ చేయడం కోసం ముందుగా తీసి పెట్టుకున్న పావు భాగం కర్పుచ్చకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకుని ఇత్తనాలు ఎక్కువగా ఉండే దగ్గర ఇలా తుంచితే ఇత్తనాలు కనిపిస్తాయి. వాటిని ఈజీగా తీసేయచ్చు. చాకుతో కానీ చేత్తో కానీ ఈ విధంగా తీసేయండి. ఈ ఇత్తనాలను కూడా పడేయకుండా ఎండ పెట్టుకొని టైం పాస్ లాగానే ఈ ఇత్తనాలు తినొచ్చు. ఇందులో ఉండే పప్పులో చాలా విటమిన్స్ ఉంటాయి. అది మన శరీరానికి చాలా మంచిది. ఇలా పడేయకుండా ఈ విధంగా వాడుకోండి. ఇత్తనాలన్నీ తీసుకొని కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న ఆరిపోతాయి, ఎండ పెట్టని అవసరం లేదు. ఒక పుచ్చకాయతోటి రెండు లాభాలు వస్తాయి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను పుచ్చకాయని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకున్న కర్పుచ్చకాయ ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ పట్టుకోవాలి. జార్లో కర్పుచ్చ ముక్కలు వేసుకొని ఒక ఇంచ్ అల్లాన్ని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ పంచదార కూడా వేసుకోవాలి. కర్పుచ్చకాయ స్వీట్నెస్ బట్టి పంచదార ఒక స్పూన్ ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార యాడ్ చేసుకోండి. పది పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఆకులు వేయడం వల్ల ఈ జ్యూస్ చాలా బాగుంటుంది. అలాగే రెండు నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ తీసుకొని వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ దబ్బ రసం తీసుకొని ఇలా వేసుకుంటున్నా. నిమ్మకాయ రసం కొంచెం ఎక్కువగా అవుతుందని. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేయటం వల్ల కూడా ఈ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక స్ట్రైనర్లు వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల అడుగున ఏమన్నా ఇత్తనాలు కానీ కొంచెం పల్పు ఉంటే అది రాకుండా బాగుంటుంది. ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే తాగేటప్పుడు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎటువంటి ఇత్తనాలు నోటికి తగలకుండా ఉంటుంది.
చాలా
చాలా బాగుంది. ఐదు పది నిమిషాల్లోనే ఈ జ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని సర్వ్ చేసుకుందాం. టూ డిఫరెంట్ మెథడ్లో సర్వ్ చేసుకుందాము ఈ జ్యూస్ని. ముందుగా అయితే ఒక గ్లాస్ తీసుకుని అందులో మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ జ్యూస్ని ముప్పావు వరకు పోసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ తోటి ఈ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా తాగండి, మీకు బాగా నచ్చుద్ది. ఇలా నేను ముప్పావు వరకు జ్యూస్ వేసుకుంటున్నా. పైన ఇంకా ఒక రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నా. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే చల్లగా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం గ్లాస్ అందంగా కనిపించడానికి పుదీనా బంచ్ పెట్టుకున్నా. ఇలా పెట్టుకుంటే గ్లాస్ అందంగా కనిపిస్తుంది. పుదీనా ఫ్లేవర్ తోటి ఈ జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి సర్వ్ చేసుకుందాం. దానికోసం ఇంకొక గ్లాస్ తీసుకుని మిగిలిన జ్యూస్ అంతటిని పోసుకొని ఇందులో మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి ఈ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం టేస్ట్ రావడం కోసం ఒక పించ్ నల్ల ఉప్పు వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అంటారు కదా, ఆ ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పుతోటి ఈ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే చాట్ మసాలా వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఇప్పుడు రెండు రకాల జ్యూస్ అయితే సర్వ్ చేసుకుందాం. మూడో రకం జ్యూస్ షర్బత్ను కూడా ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో నుండి తీసిన షర్బత్ని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవాలి. చాలా చల్లగా చాలా బాగుంది ఈ షర్బత్. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పాలు వేస్తున్నాం కాబట్టి ఇది తాగటం వల్ల ఎనర్జీ కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం జ్యూస్ నచ్చుద్ది కదా. వాటర్ మిలన్ అందరికి నచ్చిన ఇలా త్రీ డిఫరెంట్ ఫ్లేవర్ తోటి జ్యూస్ చేసేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఈ షర్బత్తులో వేసుకొని కలుపుకోవాలి. నేను షర్బత్తులో మాత్రమే ఈ సబ్జా గింజలను వేసుకొని కలుపుకుంటున్నా. మీరు కావాలంటే అన్ని జ్యూసుల్లో కూడా ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకొని కలుపుకొని తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ఇలా షర్బత్తులో మాత్రమే కలుపుతున్నా, చూడడానికి కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని. ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ తోటి ఇలా డెకరేషన్ చేసుకోవాలి. Three different flavour of watermelon juice ready. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. Thank you watching for this video.